ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక డైనమిక్ లీడర్, మన యూత్ ముదిరాజ్ ఐకాన్ నీలం మధు ముదిరాజ్ గారు ఈరోజు సూర్యాపేట జిల్లాకు పెద్దగట్టు జాతర, గొల్లగట్టు జాతరకు విచ్చేసిన సందర్భంగా, అదేవిధంగా సూర్యాపేట జిల్లా మెపా అధ్యక్షుడు కోల కరుణాకర్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు, యువకులు, ఉపాధ్యక్షులు వేల్పుల రమేష్ గారు, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా జట్టి యాకన్న, అదేవిధంగా మన వీరన్న నల్గొండ నుండి సైదులు, ఇక్కడ సూర్యాపేట జిల్లాలో ఉన్న ముదిరాజు నాయకులు, అదేవిధంగా యూత్ లీడర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సూర్యాపేట జిల్లా మెపా క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నీలం మదన్న గారి చేతుల మీదుగా మన అదృష్టం ఇది. ఒక యూత్కు ఇన్స్పిరేషన్ చేసేటటువంటి అన్నగారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఒక వార్డ్ మెంబర్ స్థాయి నుండి ఒక మంత్రిగా, ఒక చిన్ననాటి నుండే మంత్రిగా చేయాలనే ఒక ఆలోచన, కలలు కనడం కాదు, కలలను సాకారం చేసుకునే దిశగా మన యూత్ ఐకాన్ వెళుతున్నాడు. మనం కూడా రానున్న కాలంలో అన్నగారికి సపోర్ట్గా ఉందాం. మనం కూడా అన్న ఆదర్శంగా అన్న అడుగుజాడలు నడుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజుల రిజర్వేషన్ కూడా ఒక సంకల్ప యాత్రను కూడా నిర్వహించాలి. ప్రభుత్వానికి, మంత్రివర్యుల గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న అన్నలాగా భావిస్తున్నాడు కాబట్టి రిజర్వేషన్ అన్న వల్లనే సాధ్యమవుతుంది, అందులోనే ఉండి కొట్లాడాలి కాబట్టి అనే నినాదంతో ఈరోజు అన్నగారిని ఒక మెపా ఉద్దేశించి, ముదిరాలను ఉద్దేశించి ఒక అమూల్యమైన రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై మెపా, ముదిరాల ఐక్యత, సూర్యాపేట ముదిరాల ఐక్యత, వరంగల్ ముదిరాల ఐక్యత, తెలంగాణ ముదిరాల ఐక్యత, భారతదేశ ముదిరాల ఐక్యత, ప్రపంచ ముదిరాల ఐక్యత, జై ముదిరాజ్.
సూపర్. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈ సూర్యాపేట జిల్లాలో మన రమేష్, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా కోలా కరుణాకర్ అన్న ఇద్దరు కలిసి వాళ్ళ టీం అందరు కలిసి కూడా నన్ను పిలిచి ఆహ్వానించి గొల్లగట్టు లింగయ్య స్వామి దర్శనం చేయించారు. చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ మా మెప్ప అధ్యక్షులు దేవేందర్ అన్న, పులి దేవేందర్ అన్న, అదేవిధంగా వీరన్న, అందరూ కూడా మా ముదిరాజ్ బంధువులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మా సీనన్న, ఎందుకంటే యుఎస్ ఎన్ఆర్ఐ కూడా ఉండి ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో మెప్ప భాగంలో నన్ను కూడా పాల్గొనించడానికి సంతోషపడుతున్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ముదిరాజ్ జాతిని ఐకమత్యం చేస్తున్నదంటే మెప్ప ఇంకా మిగతా సంఘాలు అందరూ కలిసి కూడా మన జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళు కుల సంఘాలు పెట్టి ఎప్పుడు చైతన్యం చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ఎప్పుడు పేరు పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞత ఉంటా. ఎందుకంటే జాతిని ఇప్పటి వరకు చైతన్యం చేసే దాంట్లో కుల సంఘ నాయకులు చాలా ముందు వరుసలు ఉన్నారు. దానికి కూడా నేను కూడా ఏమంటున్నానంటే కుల సంఘ నాయకులం అందరం కలిసి ఒకటే వేదిక మీదకి వచ్చి జాతికి అందరం కలుపు కట్టుకొని జాతికి ఏం కావాలి, ఈ జాతి గురించి మన హక్కులు ఏం కావాలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. ఎందుకంటే ముఖ్యమంత్రి వారిలో కూడా ఖచ్చితంగా ముదిరాజ్ జాతికి అదేవిధంగా అన్ని జాతులకు కూడా మేలు చేసే రకంగా ఉన్నాడు. ఈరోజు చూడొచ్చు, ఈ దేశంలోనే కులగణన చేయాలని అనుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని తీసుకొని ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు కూడా కులగణన చేసి బీసీల లెక్క తేల్చింది. బీసీల లెక్కలలో కూడా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంగా ఉన్న బీసీలలో ముదిరాజులే అని చెప్పి తేల్చి చెప్పినందుకు కూడా నేను ముఖ్యమంత్రి వర్యులకు ఒక బీసీ బిడ్డగా, ఒక ముదిరాజు బిడ్డగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా నేను ముఖ్యమంత్రికి మా జాతి తరపున కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. మాకు రావాల్సిన హక్కులు కూడా మీరు ఎట్లయితే అందరూ నా దృష్టికి తీసుకొస్తారో నేను కూడా ఒక రోజు అందరితోటి మాట్లాడి అందరి అభిప్రాయాలు, అందరి మేధావులతో అన్ని జిల్లాల అభిప్రాయాలు తీసుకొని ఒకసారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని మీ అందరిని తీసుకుపోయి మన సమస్యలు పరిష్కరించేటట్టు నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. రేపు కాంగ్రెస్ పార్టీలో కూడా బీసీలకు కూడా 42% స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇస్తుంది కాబట్టి ముదిరాజులు, అదేవిధంగా యాదవులు, అన్ని వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంపన్న వర్గాలు కూడా అందరూ కూడా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి. అదేవిధంగా చదువులో కూడా పిల్లలు అందరూ మంచి చదువులు చదివించాలి. వాళ్ళ విద్య చదివితేనే మనకు మనోళ్ళు కూడా ఆ కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఎక్కువ మంది కూడా మనోళ్ళు, మన జాతే కాదు అందరు కూడా సమాజంలో ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని ఎక్కువ మంచిగా చదివించాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చి ఈ జిల్లాకు సూర్యాపేటకు పిలిచి పొద్దున్న నుంచి నా వెంబడున్న యూత్ అందరికీ కూడా, నా కుల బంధువులకు, బీసీ బంధువులకు, సంపన్న వర్గాలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.